నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ప్రాచీన కాలంలో మానవుడు పండించిన మొదటి పంటల్లో చిరుధాన్యాలే ప్రధానం. కానీ అవి రాను రాను వాటి స్థానంలో వాణిజ్య పంటలు చేరి చిరుధాన్యాలు కనుమరుగైపోయాయి. ఈ మధ్య కాలంలో మళ్లీ వాటి గురించి అందరూ మాట్లాడుకునే పరిస్థితి వచ్చింది. మరోపక్క ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో రైతులు చిరుధాన్యాలను పండించడమే మేలని నిపుణులు అంటున్నారు. మరి ఈ ప్రాచీన పంటల సాగు వల్ల రైతుకు ఎలాంటి ప్రయోజనాలున్నాయి, మార్కెట్లో వీటికి డిమాండ్ ఎలా పెరుగుతుందన్న విషయాలపై ఈ రోజు నేలతల్లి ప్రత్యేక కథనం. మన దేశంలో ప్రస్తుతం వరి పండించే రైతుల సంఖ్య ఎక్కువే. అందులో తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్రాధాన్యం వీటికే ఇస్తున్నారు. మరి ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో ఎలాంటి పంటలు అనుకూలం, వాటిని ఎందుకు పండించాలన్న అంశంపై ప్రగతి రిసార్టులో అమృత ఆహారం అనే కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. మరి ఇందులో జాతీయ గ్రామీణ అభివృద్ధి సంస్థ ఎన్ఐఆర్టీలో శిక్షణ పొందుతున్న విద్యార్థులు కూడా పాల్గొన్నారు. అతి తక్కువ నీటితో పాటు అనేక రకాల లాభాలు ఉన్న చిరుధాన్యాల సాగుపై రైతులందరూ దృష్టి పెట్టాలని ప్రగతి సీఎండీ జీబీకే రావు అంటున్నారు.
అండుకొర్రల వలన మీకు జనేంద్రియాలు, మీకు కిడ్నీ, లీవరు ఇవన్నీ శుద్ధి చేయటంలో ఇవి అద్భుతంగా పనిచేస్తుంది. ఫైబర్ ఎక్కువ ఉంటుంది మీకు. అట్లాగే సామలు, మీకు కొర్రలు, అరికలు ఇవన్నీ కూడా అన్నీ వేసుకోవాలి. ఏది షార్టేజ్ ఉంటుందో కొర్రల వరకు ఇప్పుడు ఇంతవరకు ఎక్కడ షార్టేజ్ లేదు, దానికి ఎప్పటి నుంచో చేసుకుంటూ వస్తున్నారు. తత్మయాన్ని కూడా ఏదో ఒకటి షార్టేజ్ వస్తుంది కాబట్టి వీటిని పురిగట్టుకుని మనం ఒక సంవత్సరం నిలవబెట్టుకుని అప్పుడు కానీ బియ్యం చేస్తే ఇంకా అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. ఇలాంటి వసతులు ప్రగతిలో మీకు అన్నీ ఇప్పుడు మొత్తం ఇప్పుడు యాభై ఎకరం మేము ఈ ఈ విత్తనాలు వేసాం. ఆల్రెడీ మీకు వన్ మంత్కి మంచిగా పెరిగినాయి. కొన్ని అయితే ఇప్పుడే మొలకలు వస్తున్నాయి. ఓ పది పదిహేను రోజులు క్రితం వేసినాయి, ఇంకా అది కొద్దిగా రెండు అంగుళాలు మూడు అంగుళాలు పెరిగినాయి. ఇవన్నీ మీరు వచ్చి చూడొచ్చు. పంట వచ్చినాక విత్తనంగా మారాలంటే నాలుగు నెలలు మినిమం ఉండాలి. నాలుగు నెలలు లోపల ఉంటే మీకు జర్మినేషను తగ్గిపోతూ ఉంటుంది. అందువలన సాయిల్లో ఈ సాయిల్ ఆ సాయిల్ అని అవసరం లేదు, ఎలాంటి సాయిల్ అయినా దీనికి సరిపోతుంది. ఈ మిల్లెట్సే కాకుండా పల్లెటూళ్ళలో ఇప్పుడు ఈ కట్టిగానుగు నూనెలు కూడా చాలా అద్భుతమైన ఈ రిక్వైర్మెంట్ పెరుగుతుంది. అందరూ చూస్తున్నారు. ఈ ఆయిల్స్ ఏ అయితే ఉన్నాయో మనం కొబ్బరి నూనె కానీ, నువ్వుల నూనె కానీ, అండ్ ఏది వెర్రి నువ్వుల నూనె కానీ, ఈ కుసుమ నూనెలు కానీ, ఈ నూనెలు దొరికే మార్కెట్లో తొంభై రూపాయలకి మీకు కిలో దొరుకుతుందంటే, ఇది పల్లి నూనె మనం చూస్తే పల్లీలు మీకు తొంభై రూపాయల నుంచి వంద రూపాయలు కావాలి మీకు పల్లి ఒక కేజీ కావాలంటే. మీరు మూడు కేజీలు వేస్తే కానీ ఒక కేజీ నూనె రాదు. మరి అటువంటిప్పుడు మనం ఏ విధంగా మనం దీంట్లో ప్యూరిటీ ఉందనేది అడల్ట్రేషన్ కాలేదని అనుకుంటాం. అట్లాగే మనం కషాయాలు కూడా మీకు చాలా ఈరోజు హెర్బల్ మెడిసినల్ ప్లాంట్స్ అనే దాంట్లో ఈ వనమూలికలు పునర్నవ కానీ, ఈ అమృత వల్లి కానీ, మనం ఈ రావి, జామ మీకు ఎక్కడ అందుబాటులో ఏ ఏ ప్లాంట్స్ ఉంటే వాటిని తప్పకుండా ఈ కషాయాలుగా వారానికి వారానికి ఎలా మార్చుకోవాలి, అట్లాగే నూనెలు నెల నెల ఎందుకు మార్చుకోవాలి. ఇట్లా ఇక్కడ అమృతాహారం ప్యాకేజీలో మీరు తప్పకుండా ఫైవ్ డేస్ ప్యాకేజీలో చేరితే పూర్తిగా దీంట్లో బియ్యం ఈ బుచ్చి మెథడ్ అనే దాంట్లో ఈరోజు ఏంటంటే పాలిమర్స్ మధ్యలోంచి ఆ వడ్లను పంపించి ఆ బియ్యంగా చేస్తున్నారు. Polymers nothing but they are the plastic, దాంట్లో ప్లాస్టిక్ కూడా వచ్చేస్తుంది. అందువలన మన బుచ్చి మెథడ్లో చిన్న మిక్సీలో ఒక ఇరవై కేజీలు ఒక పర్సన్ చేసుకోవటానికి పొట్టు తీసి దాన్ని చక్కగా అద్భుతమైన ఈ బియ్యాన్ని మీరు వాడుకోవచ్చు. ఇట్లాంటి మెథడ్ వల్ల మీకు హెల్త్ కాన్షియస్ పెరిగింది కాబట్టి ఈ హెల్త్ కాన్షియస్లో అన్నీ ప్యూరిటీ ఎలా ఉండాలి, ఆ ప్యూరిటీ ఉన్న చోటే ఆర్గానిక్ కల్టివేషన్ అనేది అది అన్నిటికీ అత్యద్భుతమైంది. కానీ ఆర్గానిక్ చేసుకోవాలనుకుంటే ఆల్రెడీ పెస్టిసైడ్స్, కెమికల్స్తో ఉన్న ఇవన్నీ కెమికల్ ఫెర్టిలైజర్స్లో ఉన్న సాయిల్స్ అన్నింటిని కూడా మీరు ఫస్ట్ ఈ అరణ్య చైతన్య ద్రావకం అనేది ఉంది, అది రెండు మూడు సార్లు అది జల్లుకుంటూ ఉండాలి. అది ఫ్రీగానే దొరుకుతుంది. ప్రగతిలో మీరు హాఫ్ లీటర్ తీసుకుంటే హాఫ్ లీటర్తోనే మీరు ఊరంతా కూడా దాన్ని కల్చర్ చేసుకోవచ్చు. మీకు దీంట్లో కాస్ట్ లేదు. ప్రపంచంలో మన భారతదేశమే కాకుండా ఎక్కడైతే అగ్రికల్చర్ జరుగుతుందో eighty nine point eight percent arsenic, lead, mercury ఇవన్నీ ఇంప్రిగ్నేట్ అయి ఉండి మనం తీసుకున్న ఆహారం పాయిజనస్ అనేది చెప్తున్నారు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కానీ, యునైటెడ్ నేషన్స్ సిపి కానీ. ఇవన్నీ మనం తిరిగి ఈ మన డాక్టర్ సరళ గారు ఈ ఫైవ్ డేస్ క్యాంపు వారే నిర్వర్తిస్తారు. వారితో పాటు doctor Sridhar, doctor Suresh, doctor Ravinder, doctor S V Ramarao వీళ్ళంతా కూడా దీని ఒక్కొక్క దాని గురించి విపులీకరిస్తూ డాక్టర్ సరళ గారు అన్ని నోట్స్ తయారు చేసి నోట్స్ ఏ విధంగా ప్రాక్టికల్గా ఉంటుంది, ఇది సరళంగా ఉంటుంది, పామర్లకు కూడా అర్థమయ్యేటట్టు ఉంటుంది. సిరిధాన్యాలకి మూడు వందల లీటర్లు వర్షాధారం సరిపోతుంది. అదే మీరు వరి బియ్యం కావాలంటే ఎయిట్ థౌజండ్ లీటర్స్ కావాలి. అదే మీ గోధుమలు కావాలంటే ట్వెల్వ్ థౌజండ్ లీటర్స్ కావాలి. చెరుకు బెల్లం చేయాలి, చెరుకు పంచదార మీకు కేజీ తీసుకురావాలంటే దానికి ట్వంటీ ఎయిట్ థౌజండ్ లీటర్స్ కావాల్సి వస్తుంది. అట్లాగే మీకు మాంసం కేజీ మాంసానికి మీకు ఫిఫ్టీ థౌజండ్ లీటర్స్ కావాల్సి వస్తుంది. ఒక్క పర్సన్ ఈ అమృతాహారంలోకి మార్పు వస్తే సిక్స్ మిలియన్ లీటరు డైరెక్ట్గా మీరు సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. సేవింగ్ వాటర్, ఎంత వాటర్ అమృతం, అమృతాన్ని మనం ఒక బిందెడు తీసుకున్నామంటే మనం ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి అనే దాంట్లో మనం ఈ అవగాహన సదస్సులో ప్రతి ఒక్కరికి ఆల్ రిసోర్సెస్, ప్రతి రిసోర్స్ని మనం ఎంత జాగ్రత్తగా వాడుకోవాలి అనే దాంట్లో ఈ అమృతాహారం ప్యాకేజీలో మీకు దొరుకుతుంది. అట్లాగే అమృతాహారం బుక్స్ కూడా మీకు దొరుకుతాయి. ఇవి యోగా, మెడిటేషను, అట్లాగే మీకు వాకింగు, వెర్బల్ ఈ నర్సరీ, ఏ విధంగా మీరు ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ ఎలా పెట్టుకోవాలి, అవుట్డోర్ ప్లాంట్స్ ఏంటి, వాస్తు అంటే ఏంటి, సన్ రైజ్ ఎటు ఏం ప్లాంట్స్ పెట్టుకోవాలి, విండ్ డైరెక్షన్ ప్రకారం ఎలాంటి మొక్కలు పెట్టుకోవాలి, ఇదంతా కూడా ఒక సైన్స్. ఇది వేదాలు ఏదైతే చెప్పిందో మనం ఈ అమృతాహారం తీసుకోవటం వలన మీలో ఏంటి ఏకాగ్రత పెరుగుతుంది. ఎలా ఏకాగ్రత వస్తుంది? ఈ సెన్సెస్ ఏదైతే ఇంద్రియాలు ఉన్నాయో ఈ ఇంద్రియాలని అరికట్టగలిగేది.
ఈ ఆధునిక కాలంలో మనం తినే ఆహారపు అలవాట్లలో చాలా మార్పులు చోటు చేసుకుంటున్నాయి. చిరుధాన్యాలను ఆహారంగా తీసుకునే వారి సంఖ్య తగ్గిపోయింది. కానీ రైతులకు ఈ చిరుధాన్యాలను సాగు చేయటం చాలా సులువు. పెట్టుబడి కూడా పెద్దగా ఉండదు. తెగుళ్ల బెడద కూడా చాలా తక్కువే. ప్రస్తుతం ప్రగతి రిసార్టులో యాభై ఎకరాల విస్తీర్ణంలో ఈ చిరుధాన్యాల సాగు చేస్తున్నామని, రైతులకు పంట సాగుపై వివరాలు ఇస్తూ ప్రోత్సాహం ఇవ్వటానికి తాము కూడా సిద్ధంగా ఉన్నామని ప్రకృతి ప్రేమికులు జీబీకే రావు అంటున్నారు.
నార్త్లో గోధుమలు, సౌత్లో వరి, ఇది కామన్గా అది ప్యాడీ మన కల్టివేషను అది సాధారణంగా అయిపోయింది. అది బావులు ఉన్న చోట, అట్లాగే కాలువలు ఉన్న చోట మనం వర్షాధారం లేకపోయినా కూడా మనం వరి పండిస్తాం. అది క్రైమ్. వర్ష నీరే లేకపోతే మనం అటువంటి చేయటం వలన మనం రాబోయే తాగే తాగటానికే నీరు లేని స్థితి వచ్చినప్పుడు ఇవన్నీ కాదు. వర్షాధారంగా మనం పెట్టి పండించుకునే ఈ సిరిధాన్యాలు చాలా చాలా ఉత్తమమైనవి. వీటి వల్ల మీకు రోగాల నుంచి బయటపడతారు. మీకు ఈ కెమికల్స్, పెస్టిసైడ్స్ వాడాల్సిన పని లేదు. మీ ఖర్చు అనేది దీంట్లో మీరు చాలా చాలా తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆదాయం తీసుకోవచ్చు. అండుకూరలు సిక్స్టీ డేస్ వచ్చేది సంవత్సరానికి మూడు పంటలు వేసుకుంటే మీరు చూడండి, దీనికి రేట్లు కూడా రాబోయే కన్జంప్షన్ పెరుగుతుంది, ఇంకా ఇంకా కన్జంప్షన్ వస్తుంది. దానివలన మీకు భవిష్యత్తులో ఈ కషాయాలకు సంబంధించిన ఈ వనమూలికలు కానీ, ఇటు తాటి బెల్లం సంబంధించిన తాటి చెట్లు, ఈత చెట్లు, ఇట్లా జీలుగు చెట్లు, అట్లాగే దీనికి ఏదైతే మనం నూనెకి సంబంధించినవి వేరుశెనగ కానీ నువ్వులు కానీ ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో ఈ కట్టిగాను నూనెలో వస్తున్నాయి. కాబట్టి ప్రతి విలేజ్లోనూ నాలుగు నాలుగు కట్టిగానులు వచ్చే రోజులు ఉన్నాయి. మనం తెలియకుండానే ఇది ఆల్రెడీ ఈ నాలెడ్జ్ ఇది స్ప్రెడ్ అయింది. ఈ స్ప్రెడ్ అయిన నాలెడ్జ్ని మనం కన్జంప్షన్లోకి తీసుకురావాలి. రైస్ తగ్గించాలి. అట్లాగే మిల్క్ పోత మిల్క్ అనేది ఈరోజు ఏ అయితే వస్తున్నాయో ఇంజక్షన్లు, హార్మోన్ ఇంజక్షన్లు ఇచ్చి వాటికి తిండి కానీ వాటికి వైరస్లు కానీ అనేకమైన ఈ జబ్బులతో కూడినవి, ఇట్లాంటి వాటిని మనం మైదాలు ఇవన్నీ తగ్గించుకోవాలి. షుగర్ పూర్తిగా మానేయాలి, తాటి బెల్లంలోకి వెళ్ళాలి. ఇలాంటి కొన్ని ఏ అయితే చేయాలి, ఏది చేయకూడదు, ఏది తినాలి, ఏది తినకూడదు, ఇలాంటివి మనం ఈ అమృతాహారం ప్యాకేజీలో పూర్తి వివరాలు ఉండి మీరు ఈ బుక్ మీకు ఈ డౌన్లోడ్ పీడిఎఫ్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. W W dot Pragathi resorts dot com.
రైతుకు అతి తక్కువ ఖర్చుతో రసాయన ఎరువులు, పురుగు మందుల అవసరం లేకుండా సహజంగా పండించుకునే అవకాశం కూడా ఉంది. అల్ప వర్షపాత ప్రాంతాలు, కొండ ప్రాంతాలు, గిరిజన ప్రాంతాల్లో వీటిని ఎక్కువ సాగు చేసేవారు. కానీ ఈ పంటలు అన్ని ప్రాంతాల వాతావరణ పరిస్థితుల్లో పండించడానికి అనుకూలంగా ఉంటాయని జాతీయ గ్రామీణ అభివృద్ధి సంస్థ డిప్యూటీ డైరెక్టర్ జనరల్ రాధిక అంటున్నారు. ఈ జాతీయ గ్రామీణ అభివృద్ధి సంస్థలో శిక్షణ పొందుతున్న విద్యార్థులు కూడా గ్రామాలకు వెళ్లి భవిష్యత్తులో రైతులకు అనేక అంశాలపై అవగాహన చేయాల్సిన అవసరం ఉంటుంది. అందుకే తమ విద్యార్థుల కోసం అమృత ఆహార కార్యక్రమం ఏర్పాటు చేశామని చెబుతున్నారు.
మా ఎన్ఐఆర్డిపిఆర్ విద్యార్థులు రూరల్ డెవలప్మెంట్లో మేనేజ్మెంట్ కోర్స్ చేస్తున్నారు. సమ్ ఆఫ్ దెమ్ ఒక వన్ ఇయర్ కోర్స్ చేస్తున్నారు, కొంతమంది ఏమో టూ ఇయర్ కోర్స్లో ఉన్నారు. వీళ్ళు రేపు పాస్ అవుట్ అయిన తర్వాత రూరల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ స్టేట్ గవర్నమెంట్స్లో కానీ సెంట్రల్ గవర్నమెంట్లో కానీ పనిచేస్తారనమాట. సో మా విద్యార్థులకు ఈ సిరిధాన్యాల గురించి, తృణధాన్యాల గురించి, వాటి విలువల గురించి, క్లైమేట్ మీద వాటి ఏమి ఎఫెక్ట్ ఉంటుంది, వీటిలన్నిటి గురించి ఇప్పటి నుంచి అవగాహన ఉండడం అవసరమని మాకు అనిపించింది. అందుకని ఈ ఎక్స్పోజర్ విజిట్ కోసం వీళ్ళందరినీ తీసుకొచ్చామండి. గ్రామీణ భాగాల్లో మనం ఈరోజు చూసేది ఫార్మర్స్ ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఈ వ్యవసాయం వాళ్ళకి ఫైనాన్షియల్గా వైబుల్గా ఉండలేదు, ఇవన్నీ మనం వింటాం. దానికి కారణము నీళ్లు లేని చోట చాలా నీళ్లు అవసరమయ్యే పొల పంటలు పండిస్తుంటాము, వాటికి మార్కెట్ లేదు, అట్లాంటివి కూడా పండిస్తూ ఉంటాము. కానీ మన దగ్గర ఈజీగా పెరిగే క్రాప్స్ ఏంటి, Millets ఇట్లాంటివి. పైగా ప్రతి చోట ఇప్పుడు నీరు ఒక పెద్ద సమస్య అయిపోయింది. కాబట్టి తక్కువ నీటితో ఎక్కువ దిగుబడి ఎట్లా రావాలి అనేది మనం చేసుకోవాలంటే ఇట్లా ఈ సిరిధాన్యాలు మనం పెంచుకుంటే ఆ ఫార్మర్కి లాభదాయకంగా ఉంటుంది. క్లైమేట్ చేంజ్ దృష్టికోణ వాటితో కూడా అది బాగుంటుందన్నమాట. అందుకని ఇప్పటి నుంచే వాళ్ళకి ఈ ఈ ఇన్ఫర్మేషన్ ఉండాలి, ఈ నాలెడ్జ్ ఉండాలి. అదే కాకుండా మన ఆరోగ్యాలు కూడా ఈ ఈ కాలంలో సరిగా బాగుండకపోవడానికి కారణం మన లైఫ్ స్టైల్ చేంజెస్. మన food habits last fifty sixty ఇయర్స్లో చాలా మారిపోయాయి. ఇంతకుముందు మన ఫుడ్లో చాలా వెరైటీ ఉండేది. ఇప్పుడు మనం ఒట్టి రైస్ కానీ వీట్ కానీ ఆ కూరగాయలు కూడా చాలా తక్కువ తింటున్నాం. అన్నీ ready to eat, ready to heat ఇట్లాంటి ఫుడ్సే తింటున్నాం. దానివల్ల ఆరోగ్యాలు చాలా చెడిపోతున్నాయి, ఆర్ హెల్త్ ఎక్స్పెన్సెస్ చాలా పెరుగుతున్నాయి. కాబట్టి ఈ పిల్లలకి ఇప్పుడే ఈ వీటి గురించి కొంచెం జ్ఞానం ఉంటే తర్వాత వాళ్ళ లైఫ్లో కూడా లైఫ్ స్టైల్ చేంజెస్ వాళ్ళు చేసుకోవచ్చు, వాళ్ళు హెల్తీగా ఉండొచ్చు. ఈ మెసేజ్ అన్ని రూరల్ ఏరియాస్కి తీసుకెళ్ళొచ్చు. అందుకని వీళ్ళందరినీ తీసుకొచ్చామండి. ఇది మాకు చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంది. Exactly actually seeing is believing. ఇది చూస్తే తప్ప మనం ఈ కూరగాయలు కూడా బాగుంటాయి, ఈ Millets కూడా రుచిగా ఉంటాయి అనేది వాళ్ళకి తెలియాలి కదా. లేకపోతే మాకు రుచిగా లేదంటే మనం ఎంత చెప్పినా కూడా వాళ్ళు వాటిల్ని అడాప్ట్ చేయరనమాట. సో వాళ్ళని టూ డే ఎక్స్పోజర్ విజిట్లో వీళ్ళు ఇవన్నీ నేర్చుకొని తర్వాత వాళ్ళ జీవితాల్లో వేరే వాళ్ళకి కూడా ఈ మెసేజ్ తీసుకెళ్తారని ఆశిస్తున్నాం.
రైతులకు చిరుధాన్యాల సాగుపై ఇప్పటికీ చాలా సందేహాలు ఉన్నాయి. సాగు విషయంలోనైనా మార్కెటింగ్ విషయంలోనైనా. కానీ ఇందులో కూడా అంతర పంటలు వేసుకోవటం వల్ల రైతుకు ఆదాయం పెరిగే అవకాశం కూడా ఉంటుంది. ఇందుకు సంబంధించి అమృత ఆహారం కార్యక్రమంలో యువకులు పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. రాబోయే తరాలకు అవసరమైన పంటల సాగు మరియు తినే ఆహారంపై యువత దృష్టి పెట్టడం చాలా మంచిదని డాక్టర్ సరళ అంటున్నారు.
ఇప్పుడు ప్రస్తుతం ఉండే పరిస్థితుల్లో వానలు ఎప్పుడొస్తాయో తెలియదు, నీళ్లు దొరుకుతాయో లేదో తెలియదు. ఇలాంటి సమయంలో అందరూ పండించాల్సినది సిరిధాన్యాలు. పండించేదానికి చాలా సులభము, చాలా తక్కువ నీళ్ళు, only two hundred to three hundred litres మాత్రమే అవసరం ఒక కేజీ సిరిధాన్యాలు పండించేదానికి. అండ్ చాలా షార్ట్ డ్యూరేషన్లో కూడా మీకు క్రాప్ వచ్చేస్తుంది. Hardly two months, three months, four months crops ఈ సిరిధాన్యాలు. రేట్ చూసినా కూడా మీకు ఒక ఎకరానికి టెన్ టు ట్వెల్వ్ క్వింటాల్స్ వచ్చి ఒక క్వింటాల్కి మీకు ఒక కేజీకు సీడ్స్కే మీకు ఫార్టీ టు ఫిఫ్టీ రూపీస్ దొరికే దొరికే టైంలో ఉన్నాం ఇప్పుడు. ఎందుకంటే డిమాండ్ అంత ఉంది, అందరికీ తెలిసింది సిరిధాన్యాలు ఆరోగ్యానికి చాలా మంచిదని. సో ఇప్పుడు అవసరం ఉండేది రైతులు పండించి దీన్ని ఇచ్చేదానికి, అండ్ ఇంకా ముఖ్యంగా మీరు కూడా వాడేది, మీరు కూడా ఆరోగ్యంగా ఉండాలి. అప్పుడే మీరు ఇంకా బాగా పండించి అందరికీ ఇచ్చి మీరు ఫస్ట్ ఆరోగ్యాన్ని అనుభవించి వేరే వాళ్ళకు కూడా మీరు దాన్ని ఇచ్చే పరిస్థితుల్లో ఉన్నారు. సో ప్లీజ్ అందరూ సిరిధాన్యాలని పండించండి. వరికి వచ్చేంత రేటే మీకు హాయిగా వస్తుంది దీంతో కూడా. దాంతోపాటు మీరు మిక్స్డ్ క్రాపింగ్లో కొన్ని ద్విదళ బీజ ధాన్యాలు, ఫర్ ఎగ్జాంపుల్ పల్లీలు కావచ్చు, కందులు కావచ్చు, ఇలాంటివి వేసుకుంటే మీకు ఏదే ఎరువులు లేకుండా, పెస్టిసైడ్స్ లేకుండా, ఎలాంటి కెమికల్స్ లేకుండా మీరు ఆర్గానిక్గా న్యాచురల్గా దీన్ని పండించి you can also be healthy, వేరే వాళ్ళకి కూడా ఆరోగ్యాన్ని ఇవ్వచ్చు. ప్రగతి రిసార్ట్స్లో పోయిన టెన్ మంత్స్ టెన్ బ్యాచెస్ నుంచి మేము ఇప్పుడు అమృతాహారం అని ఒక కార్యక్రమం చేస్తున్నాము. ఇది three days, five days, seven days ప్యాకేజ్లా ఉంటుంది. దీంట్లో అందరికీ సిరిధాన్యాల గురించి, దాన్ని హెల్త్ బెనిఫిట్స్ గురించి, ఇంకా దానికి సంబంధించినట్టు కట్టగానుగుల నూనెల గురించి, కషాయాల గురించి, తాటి బెల్లం గురించి అన్ని విషయాల్ని ఫుల్ డీటెయిల్గా చెప్పేదానివల్ల అందరికీ దాన్ని అనుభవిస్తూ దాని గురించి మొత్తం తెలుసుకున్నప్పుడు దాన్ని వాడేదానికి ఇష్టంగా వాడతారు, ఫోర్స్ఫుల్గా వాడకుండా రోగాల్ని బాగు చేసుకునేదానికి వీలవుతుంది. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఈ బ్యాచ్ మొత్తం యంగ్స్టర్స్ వచ్చారు and a very impactful group, ఎందుకంటే వీళ్ళందరూ రూరల్ ఏరియాస్లో వెళ్ళి ఎన్ఐఆర్డీలో they are studying, so they are going to work with the rural development issues. So దీనికి సిరిధాన్యాలకి చాలా క్లోజ్ రిలేషన్షిప్ ఉండేదానివల్ల అండ్ యంగ్స్టర్స్ చేంజ్ అయితే చాలా మంచిది, రోగాలు రాకుండా ఉంటుంది. రోగాలు వచ్చిన తర్వాత కష్టపడేదానికంటే prevention is always better than cure. So we are very happy that young people are coming forward. ఇలాంటి ప్రోగ్రామ్స్కి ఇంకా చాలామంది వచ్చి నేర్చుకుంటే బాగుంటుంది.
మనం తింటున్న ఆహారంలో మంచి పోషకాలు ఎలా ఉండాలి, అందుకు ఎలాంటి పంటల సాగు కావాలి అన్న అంశాలపై మూడు రోజుల పాటు జరిగిన ఈ కార్యక్రమంలో చాలా మంచి విషయాల్ని తెలుసుకున్నామని విద్యార్థులు కూడా అంటున్నారు. శిక్షణ పూర్తి చేసుకున్న తర్వాత తాము గ్రామాలకు వెళ్లి వీటి ప్రాముఖ్యతను రైతులకు తెలియజేస్తామని, ఇలాంటి కార్యక్రమాలు తమకు కెరీర్కి ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని ఎన్ఐఆర్టీ విద్యార్థులు చెబుతున్నారు.
అరవై మంది కూడా మేము ఇక్కడ Millets గురించి ట్రైనింగ్ తీసుకోవడానికి రావడం జరిగింది. ఇక్కడ ఇక్కడ మేము Millets అంటే ఇది ప్రోటీన్ హైజీనిక్ ఫుడ్ ఇది. కాబట్టి మనము ఊర్లలో మనము ఎలా అయితే రైస్ పంట పండిస్తాము, గోధుమలు పంట పండిస్తాము, వీటికి మనకు నీళ్ళు ఎక్కువ కావాలి, నీళ్ళ అవసరం ఎక్కువ ఉంటుంది. ఈరోజు మనం చూస్తున్నాము వర్షాలు మనకు తక్కువ ఉన్నాయి, వాటర్ కన్జంప్షన్ మనము ఎక్కువ కావాలి పంటలు పండించడానికి. కానీ అదేవిధంగా Millets కి మాత్రం మనకు వాటర్ కన్జంప్షన్ అనేది తక్కువ కావాలి. కాబట్టి Millets తినడం వల్ల మనకు ప్రోటీన్ కూడా ఉంటుంది, అలాగే హెల్తీ కూడా ఉంటుంది. మనకు మన శరీరంగా కానీ మనం ఆరోగ్యంగా కానీ చాలా మంచిగా ఉండ ఉంటాం మనం. కాబట్టి Millets అనేది చాలా ఉపయోగం ఉపయోగపడుతుంది.
Millets వల్ల పోషకాహారాలు ఎలా దొరుకుతున్నాయి, తర్వాత మన అర్బన్ ఏరియాస్, రూరల్ ఏరియాస్లో ఎలాంటి డిఫరెన్సెస్ ఉన్నాయి. అక్కడ రూరల్ ఏరియాస్ వాళ్ళు అవేర్ అయి అవ్వలేదు Millets గురించి, అర్బన్ ఏరియాస్లో అవేర్ అయ్యి అయ్యి ఉన్నారు. ఇప్పుడు ఈ అవేర్నెస్ మనం ఇంకా స్ప్రెడ్ చేయాలి. మేము ఎన్ఐఆర్డి నుండి వచ్చాం. మేము ట్రాన్సిట్ వర్క్స్, తర్వాత ఇండక్షన్ ప్రోగ్రామ్స్కి, ఫీల్డ్ విజిట్స్కి వెళ్తూ ఉంటాం. అలాగా ఇలా మాకు అవేర్నెస్ దొరకడం ద్వారా మేము ఇంకా కొంతమందికి స్ప్రె స్ప్రెడ్ చేస్తాం ఇలాగా.
చేయటంతో పాటు ఇంకా మాకు ఇంకా ఏం తెలుస్తుందంటే ఇప్పుడు ప్యాడీ, రైస్, వీట్ ఇవన్నీ వాటర్ కన్సంప్షన్ ఎక్కువ తీసుకుంటుంది compare to other other crops. ఇప్పుడు Millets తీసుకుంటే దీని కల్టివేషన్కి అంత వాటర్ అవసరం లేదు. ఇప్పుడు Millets వల్ల కూడా protein protein fibre rich food. ఇది అర్బన్ ఏరియాస్లో మాత్రమే కాకుండా రూరల్ ఏరియా పీపుల్ కూడా వాళ్ళు అవహా అవగాహన తెచ్చుకుని స్ప్రెడ్ చేస్తే, వీళ్ళు పోషకాహారాలు తీసుకుంటే బాగుంటుందని కోరుకుంటున్నాం.
यही अ, सीखने कि Millets खाना चाहिए और आप लोगों को भी उगाना चाहिए। ये ना केवल हमारे स्वास्थ्य के लिए अच्छा है, परंतु आप ये अ, किसान लोगों को भी उगाना चाहिए, क्योंकि गेहूं, बियम और गेहूं बहुत पानी यूज़ करते हैं। हालांकि Millets जो है ज़्यादा पानी नहीं यूज़ करते। तो मेरी आप लोगों से विनती है कि आप कृपया करके बहुत Millets उगाएं ताकि शहरवासी भी Millets खाएं। धन्यवाद।
Millets उगाना चावल और गेहूं के कंपैरिजन में बहुत ही आसान और कम पानी में उगता है। और यहाँ के क्लाइमेट के हिसाब से भी मैं और हम सभी N I R D P R के बच्चे आपसे रिक्वेस्ट करते हैं कि आप Millets उगाएं, क्योंकि चावल और गेहूं में बहुत ज़्यादा पानी का यूज़ होता है और Millets में बहुत कम। जैसे कि चावल उगाने में एक किलो चावल उगाने में आपको आठ हज़ार लीट आठ हज़ार लीटर पानी की ज़रूरत है, जबकि एक किलो Millets उगाने में आपको सिर्फ तीन सौ लीटर पानी की ज़रूरत है। तो आप देख सकते हैं कि कहाँ आठ हज़ार और कहाँ तीन हज़ार, इन दोनों में बहुत बड़ा अंतर है। इसीलिए और Millets केवल हमारे स्वास्थ्य के लिए भी बहुत अच्छा है।
ప్రగతి రిసార్ట్స్కి అమృతాహారం ప్రోగ్రామ్ కోసం టూ డేస్ స్టే కోసం వచ్చాము. ఇక్కడ ఇక్కడ మాకు సరళ గారు Millets ఎలా Millets వల్ల లాభాల గురించి చెప్పారు. మాకు ఇక్కడ ప్రతిరోజు హెర్బల్ టీస్ ఇవ్వ టీ ఇవ్వడం జరిగింది. హెర్బల్ నుంచి వచ్చే ప్రోడక్ట్స్ వల్ల లాభాలు ఎలా ఉంటాయో చెప్పారు. మిల్లెట్స్లో ఉండే ఫైబర్ మనకి బాడీకి ఎలా యూజ్ అవుతుందో చెప్పారు. ప్రతి ఒక్కరు, ఎందుకంటే ఈ కాలంలో డ్రౌట్స్ చాలా వస్తున్నాయి, బీడు భూములు ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తున్నాయి. అలాంటి బీడు భూములు బీడు భూములను పంట భూములుగా ఎలా మార్చాలి, వాటి లోపల ఉన్న ఫర్టిలిటీని ఎలా పెంచాలి అంటే Millets అనేది ఒక చిన్న పరిష్కారము. అందులో రైస్ తింటే మనకి కార్బోహైడ్రేట్స్ వస్తున్నాయి, దా షుగర్ లెవెల్ వల్ల మనకి లేనిపోని రోగాలు వస్తున్నాయి. అంటే ఈ మధ్య డయాబెటీస్ అని, హైపర్ టెన్షన్ అని విపరీతమైన రోగాలు వస్తున్నాయి. కానీ Millets అనేది అది చాలా చిన్న పరిష్కారం. దీన్ని మనం అలవాటు పరుచుకుంటే చాలా మంచిది. మన ఆరోగ్యంలో ఫైబర్ క్వాంటిటీ పెరిగి ఈ డయాబెటీస్ని, హైపర్ టెన్షన్ని, విపరీ వేరే వాటిని అన్నింటిని మనం తగ్గించుకోవచ్చు. ఇంక ఇక్కడ హెర్బల్ టీలో మాకు నిమ్మ నిమ్మగడ్డి నిమ్మగడ్డితో చేసిన హెర్బల్ టీ ఇచ్చారు. దాంట్లో తాటి బెల్లంతో కలిపిన షుగర్ షుగర్కి బదులుగా తాటి బెల్లాన్ని వాడాము. చాలా టేస్టీగా ఉంది. అంటే మనకి ఫస్ట్ టైం తాగుతూనే ఇంత టేస్టీగా అనిపిస్తుంది. అంటే ఎవ్రీడే మనం మన టీని కాఫీని పక్కన పెట్టి ఇది అలవాటు పరచుకోవడం అనేది పెద్ద కష్టమేమి కాదు మనకి.
రూరల్ డెవలప్మెంట్ మీద పీజీ డిప్లొమా మాస్టర్ డిగ్రీ చేస్తూ ఉన్నాను. అందులో భాగంగా ఇక్కడ ప్రగతి రిసార్ట్స్లో Millets గురించి అవగాహన కార్యక్రమం కోసం రావడం జరిగింది. అంటే ఇక్కడ Millets ఎలా పండిస్తారు, దానివల్ల ఉపయోగాలు ఏంటి, హెల్త్ ఇష్యూస్ ఏంటి, Millets వీటి కానీ ప్యాడీ కానీ పండించడానికన్నా చాలా తక్కువ వాటర్తో దీన్ని పండించవచ్చు. అందులో కానీ ఎకలాజికల్గా కూడా చాలా మంచి ఉంటుంది, ఫార్మర్స్ కూడా డెవలప్మెంట్ ఉంటుంది. మంచి స్కేర్స్ ఏరియాలో కూడా ఇది పండించవచ్చు కాబట్టి మనకి వాటర్ కూడా త- తక్కువ అవసరం ఉంటుంది. దీనివల్ల హెల్త్ ఇష్యూస్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతాయి, హెల్త్ కండిషన్స్ కూడా. అట్లా పర్యావరణానికి కూడా మంచి జరుగుతుంది, మనకి హెల్త్కి మంచి జరుగుతుంది, ఫార్మర్స్కి మంచి జరుగుతుంది. సో దీన్ని ఈ అవకాశం వచ్చి ఇక్కడికి వచ్చి తెలుసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
ఇప్పుడు మనం చాలా ఆరోగ్య సమస్యలకు బలవుతున్నాము. ఏంటి hyper tension, B P, diabetes, cancer ఇవన్నీ. సో ఇవన్నీ ఎందుకు అవుతున్నాయంటే మనం తినే ఆహార దాంట్లో చాలా కెమికల్స్ అవి ఇవి యాడ్ యాడ్ చేస్తున్నారు, అడల్టరేట్ చేస్తున్నారు. సో దీనికి ప్రత్యామ్నాయంగా మనము చిరుధాన్యాలను వాడడం, అంటే కొర్రలు, ఊడలు, వీటిని Millets అంటారు. వీటి వల్ల మనకు చాలా ఆరోగ్య లాభాలు ఉన్నాయి. దీంట్లో ఫైబర్ ఉంటుందన్నమాట.
మేము పర్టికులర్గా రూరల్ డెవలప్మెంట్ కోర్స్ చేస్తున్నాం. రూరల్ ఏరియాని ఎలా డెవలప్ చేయాలి దాని మీద. సో పార్ట్ కోర్స్ బట్టి మేము Millets రీసెర్చ్ కోసం తెలుసుకోవడానికి వచ్చాం. ఇక్కడ మాకు త్రీ డేస్ నుంచి Millets Millets యొక్క ఇంపార్టెన్స్ అండ్ Millets ఎలా కన్జ్యూమ్ చేస్తే ఎలాగ హెల్త్ హెల్త్ బెనిఫిట్స్ ఎలాగ వస్తాయని దానికోసం చెప్పారు. సో అందరూ Millets కన్ కన్జ్యూమ్ చేస్తే వాళ్ళకి హెల్త్ హెల్త్ బాగుంటుందని టూ డేస్ త్రీ డేస్ ప్రోగ్రాంలో నేర్చుకున్నాం. ఇంకా ఇదేంటంటే ఇట్స్ అది ఫార్మర్స్ కూడా, రైతులు కూడా చాలా మంచిది Millets గ్రో చేయడం. ఎందుకంటే ఒకసారి వాళ్ళు మామూలు క్రాపింగ్ చేశారంటే వాళ్ళకి సీడ్ అవైలబుల్ లేదు. అదే ఇది Millets ప్రొడ్యూస్ చేస్తుంటే వాళ్ళకి సీడ్ మళ్ళీ దొరుకుతుంది, వాళ్ళు నెక్స్ట్ టైం క్రాపింగ్కి యూజ్ అవుతుంది. ఇది ఫార్మర్స్కి యూజ్ అవుతుంది, హ్యాజ్ విజువల్ ఇండివిజువల్స్ కూడా బెనిఫిట్ పొందుతారు.
ఇదండి ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.